హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే, హైదరాబాద్లోని ఓ మధ్యతరగతి వాళ్ళు ఉండే లోకాలిటీ కొత్తగా కట్టబడిన అపార్ట్మెంట్ బిల్డింగ్లో కాపురం ఉంటున్న జంట నీలిమ, ప్రసాద్ రావు. వాళ్ళకి ఒక బాబు, వయసు మూడు సంవత్సరాలు, పేరు నాని. వాళ్ళతో ప్రసాద్ రావు అమ్మ కూడా కలిసే ఉంటుంది. ఆమె పేరు కాంతం. ఆమె భర్త నాలుగు సంవత్సరాల క్రితం చనిపోయాడు. అప్పటి నుంచి ఆమె కొడుకు దగ్గరే ఉంటుంది. నీలిమ పేరుకి తగ్గ సౌందర్యవతి. వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. ఒక బిడ్డకి తల్లి అయినా ఎక్కడా చెక్కు చెదరని అందం ఆమె సొంతం. అద్దంలో ఆమె అద్భుత సౌందర్యం చూసి తన అదృష్టానికి తానే మురిసిపోయేది. నులివెచ్చ అందం, కలువ రెక్కల్లాంటి విశాల నయనాలు. సంపెంగ పువ్వులాంటి నాసిక, దొండపండు లాంటి పెదవులు, నోరు తెరిచి కొబ్బరి చెక్కలాంటి చెక్కిళ్ళు, సన్నగా పొడవుగా శంఖంలా ఉన్న మెడ. కింద తమ పొగరణచగల నాథుడెవరైనా ఉన్నారా అని గర్వంగా సవాలు చేస్తున్న మేరు. గుండ్రటి చిగురైన చనులు, వెన్న ముద్దలా మీద చెర్రీ పళ్ళు అంటించినట్లుగా సూదైన చన్మొనలు రెండు బుల్లెట్లు నిక్కబొడుచుకుని చూసేవాళ్ళ గుండెల్లోకి దూసుకుపోయేటట్లుగా ఉంటాయి. సినిమా నటిలాగా ఉంటుంది. పాలరాతి బొమ్మలాగా ఉంటుంది. ఒత్తుగా ఉన్న నల్లటి కేశాలు. తొంగి చూసే ఆడతనం నీలిమ సొంతం. తనకి కాలేజీలో వచ్చిన ప్రేమ లేఖల సంఖ్య చాలా. అందానికి ఉన్న అవినయంగా గుణం చెప్పడానికి నీలిమ డిగ్రీ వరకు చదువుకుంది. మంచి మాటకారి. ఎటువంటి పరిస్థితులైనా తన తెలివితేటలతో పరిష్కరించగలదు. నీలిమని ఒక దేవతగా చూసుకుంటాడు ప్రసాద్ రావు. తను అతని జీవితంలోకి రావడం ఒక వరంగా భావిస్తాడు. ప్రసాదరావు మధ్య తరగతి వ్యక్తి. సామాన్యుడు, మంచివాడు. ఎటువంటి చెడు అలవాట్లు లేనివాడు. ఇల్లు, ఆఫీస్, భార్య, పిల్లలు తప్ప వేరే ఆలోచన లేనివాడు. నీలిమకి మధ్య తరగతి జీవితం చిన్నప్పటి నుండే అలవాటు. ఏ రోజు తన జీవితం పట్ల, భర్త పట్ల సంతృప్తి లేదు. ఎంతో సాఫీగా సాగిపోతున్న నీలిమ కుటుంబం ఈ మధ్య కాలంలో పెరిగిన ధరలు, ఆర్థిక అవసరాల వల్ల అప్పుడప్పుడు చిన్న చిన్న కుదువులకు గురవుతుంది. అది కాక అత్తగారి అనారోగ్యం మరింత ఆర్థిక భారంగా తయారైంది. ఎప్పుడూ లేనిది భర్త ఈ మధ్య చిరాకుగా ఉండడం, టెన్షన్ పడడం నీలిమ గమనిస్తూనే ఉంది. అందుకే తను కూడా ఉద్యోగం చేయాలనుకుంది. కానీ అందుకు భర్త ఒప్పుకోలేదు. తనకి ఉద్యోగం చేసే ఆడవాళ్ళ మీద సదభిప్రాయం లేదు. కానీ పెరుగుతున్న ఆర్థిక అవసరాలు. పిల్లాడి భవిష్యత్తు కోసం ఉద్యోగం చేయడం తనకి అవసరం. అందుకు ఎలాగైనా భర్తని ఒప్పించాలి అనుకుంది. ఆడవాళ్ళకి మొగుణ్ణి ఏ విషయంలోనైనా ఒప్పించడానికి పడకగది కంటే మంచి ప్రదేశం వేరొకటి ఉండదు. అది ఆడవాళ్ళు మగవాడిపై ఉపయోగిస్తున్న బ్రహ్మాస్త్రం. ప్రసాదరావు జీతం నెలకి పదిహేను. తనకి వచ్చే జీతం ఇంటి అవసరాలకు సరిపోవడం లేదు. ఈ మధ్య చిన్న చిన్న అప్పులు చేయడం కూడా స్టార్ట్ చేశాడు. ఇంత ఇతర మార్గంలో కూడా డబ్బు వచ్చే అవకాశం కోసం చూస్తున్నాడు. ఈ మధ్య తనకు వచ్చిన ఆర్థిక ఇబ్బందుల వల్ల ప్రసాదరావు ఆ విషయంలో కూడా సరిగా అనుభవించలేకపోతున్నాడు. ఇవి అన్నీ నీలిమకి రోజురోజుకి ఉద్యోగం చేయాలనే కోరిక, భర్తకి సహాయం చేయాలనే ఉద్దేశం వస్తుంది. భర్తని తన ఉద్యోగం విషయంలో ఒప్పించాలి అంటే ముందు తన భర్తకి బయట టెన్షన్ కొద్ది తగ్గించాలి. అందుకు చక్కని ప్రదేశం పడకగది అని నీలిమకి తెలుసు. అందుకే ఆ రోజు రాత్రి భర్తకి స్వర్గం సుఖాలు రుచి చూపించాలి అనుకుంది. తనకి కూడా చాలా రోజుల నుంచి ఈ సమస్యల వల్ల సరైన పోటు లేక తన బుజ్జి అలాగనే ఉండిపోయింది. నీలిమకి కొంచెం ఫీలింగ్స్ ఎక్కువే. కాలేజీ రోజుల్లో ఎన్నో జంటలు చెట్ల పొదల్లో చేసుకునే పీల్చే చేష్టలు చాలా చూసింది తను. ఫ్రెండ్స్తో కలిసి రెండు మూడు ఆ సినిమాలు కూడా చూసిన అనుభవం ఉంది. నీలిమకు కొంచెం ఆ ఫీలింగ్స్ ఎక్కువే కాబట్టి కాలేజీ రోజుల్లో ఎన్నో జంటలు అలా చేయడం చూసి కూడా తనకి చాలా గట్టిగా ఆ ఫీలింగ్స్ ఉన్నాయి. కాలేజీ రోజుల్లో ఎంతోమంది నీలిమ కోసం రకరకాలుగా ప్రయత్నించారు. డబ్బు, బంగారం, మంచి లైఫ్ ఆశ చూపించారు. కానీ తను ఎవరికీ లొంగలేదు. అలా అని ఎవర్నీ అల్లరి పెట్టలేదు. తన తెలివితేటలతో చక్కగా నెగ్గుకొచ్చింది. తన తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే కనుక చాలా క్రమశిక్షణలో ఉంది పెళ్ళి అయ్యేవరకు. పెళ్ళి అయ్యాక నీలిమ వాళ్ళ చుట్టాల్లో పక్కల ఉండే ఎవరో మగవాళ్ళు ప్రసాదరావు అదృష్టానికి రోజూ కుళ్ళుకునేవారు. నీలిమ ప్రతిరోజూ ఊహల్లో ఎవరో ఒకరి ఇంట్లో వాళ్ళ కింద నగ్నంగా నలుగు నలుగుతుంది అంటే అతిశయోక్తి కాదు. పెళ్ళి అయ్యాక నీలిమ కూడా అప్పుడప్పుడు తనలో బుసలు కొట్టే కోరికలను తన చేత్తోనే పని కానిచ్చేది. మొగుడితోనే తనవి తీర్చుకునేది తప్ప ఇప్పటివరకు ఎవరితో కూడా అలా చేయలేదు. అప్పుడప్పుడు పార్టీలలో లేక ఇంటికి వచ్చే ప్రసాద్ రావు ఫ్రెండ్స్, కొలీగ్స్ కొందరు వాళ్ళ చూపుల్లో తన బాడీని స్కాన్ చేయడం చాలాసార్లు నీలిమ ఓరగా గమనించింది. తన అందానికి తానే గర్వపడేది. ముఖ్యంగా తన బొడ్డు కింద చీర కట్టేది. అది కూడా చాలామంది గమనించేవాళ్ళు. కానీ నీలిమ బయటికి వెళ్ళేటప్పుడు చాలా సాంప్రదాయంగా ఉంటుంది. మొగుడు కోసం మాత్రమే అతన్ని ఆనందింపజేయడానికి, తన నిద్ర అయి ఉన్న ఆశలని తీర్చుకోవడానికి రెండు లోనెక్ జాకెట్లు టైట్గా ఉన్నట్టుగా స్పెషల్గా కుట్టించుకుంది. అవి చాలా స్పెషల్ టైంలో మాత్రమే వేసుకునేది. ప్రసాదరావుకి ఆమె అలా తయారవడం చాలా ఇష్టం. ఆమె అలా తయారైన ప్రతిసారి ఆ రోజు వాళ్ళకి శివరాత్రే. అలా ఇంకా తన భర్తకి పడకగదిలో సుఖాన్ని ఇచ్చి ఖచ్చితంగా జాబ్కి ఆ మాటలు చెప్పాలని, జాబ్కి వెళ్ళాలని నీలిమ అనుకుంది. ఇంకా ఆ రోజు రాత్రి నీలిమ పడక గది మంచిగా సెట్ చేసి చీర కట్టుకొని లోనెక్ బ్లౌజ్ వేసుకొని పువ్వులు పెట్టుకొని ఉంది. ఇంకా భర్త ఆఫీస్ నుంచి రాగానే తనకి డిన్నర్ పెట్టేసిన తర్వాత బెడ్రూమ్లో చూస్తే షాక్ అయిపోయాడు. మొదటి రాత్రికి ఎలా చేస్తారో అలా చేసి పెట్టాను. చాలా అందంగా రెడీ అయ్యాను. ఇంకా తనకి నన్ను చూడంగానే నరాలు జివ్వుమనిపోయాయి. ఏంటి ఇవాళ కొత్తగా చేస్తున్నావు అని అన్నాడు. ఎందుకో ఇవాళ నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావు, అందుకే పడక గది రెడీ చేసా, మన పని కానిద్దామని చెప్పేసి అని నీలిమ అన్నది. అయితే అవునా, అయితే కానిద్దాం అని కూడా తను కూడా నా దగ్గరకు వచ్చి నన్ను గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఇంకా అలాగే మెల్లిగా బెడ్ దగ్గరకు తీసుకెళ్ళాడు. తల్లె మల్లె పువ్వులు తనకు బాడీ మొత్తం జివ్వు అనిపిస్తున్నాయి. ఇంకా ఎప్పుడెప్పుడా అని కూడా తను కూడా ఉన్నాడు. టెన్షన్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల మా ఇద్దరి మధ్య ఆ సుఖం అనేది తగ్గిపోయింది. ఇవాళ గట్టిగా అనుభవిద్దామని నేను కూడా డిసైడ్ అయ్యాను, తను కూడా డిసైడ్ అయ్యాడు. ఇంకా ఆ రోజు మాత్రం ఇంకా ఒక రేంజ్లో పార్టీ చేసేసుకున్నాం. పని మొత్తం అయిపోయింది. అలా అయిపోయాక మెల్లగా తను పక్కన పడుకున్నాడు. నేను ఇంకా మెల్లగా అడగసాగాను, ఇలా ఉంది మన పరిస్థితి, మనం జాబ్ చేద్దామని. లేదు కుదరదు, మన పని ఎలా అవుతుంది, నాకు ఇష్టం లేదు నువ్వు జాబ్ చేయడం అని చెప్పేసి తను అన్నాడు. లేదండి, మనము జీవితంలో ఎదగాలంటే ఇలా చేయాలి, మీకు వచ్చే శాలరీ సరిపోవట్లేదు, మీకు తోడుగా నేను కూడా ఒక చేయి వేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నీలిమ అన్నది. అలా జీవితం గురించి ఎన్నో నీలిమ చెప్పిన తర్వాత అప్పుడు తను సరే నువ్వు జాబ్ చేయు ఓకే అని ఒప్పుకున్నాడు. ఎవడ ఎప్పుడైనా సరే ఆడవాళ్ళు తలుచుకుంటే ఏదైనా సాధించేస్తారు. ముఖ్యంగా పడక గదిలో భర్తకి ఏమి చెప్పినా వినాల్సిందే కదండి. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.